ఇక అరుదైన వ్యాధి బాధితులకు అండగా నిలవండి, భాజపా మేనిఫెస్టోలో హామీ ఇవ్వండి, మోదీ రాజ్నాథ్లకు ఆయా బృందాల వినతి. చాలా చక్కటి వినతి అని చెప్పుకోవచ్చు. ఏంటి అంటే అరుదైన వ్యాధులతో బాధపడే వారికి చికిత్స కోసం సుస్థిర నిధుల సహాయం అందించడంపై భాజపా తమ మేనిఫెస్టోలో హామీ ఇవ్వాలని కొన్ని బృందాలు కోరాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటుగా భాజపా manifesto కమిటీ అధినేత రాజ్నాథ్ సింగ్లకు తాజాగా ఈ మేరకు లేఖ రాశాయి. అరుదైనటువంటి Gaucher, Pompe, mucopolysaccharidosis type 1, అలాగే MPS type 2, Niemann Pick Fabry వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం ప్రస్తుతం తన వంతు చేయూత అందిస్తోందని Lysosomal Storage Disorders Support Society, the Rare Diseases India Foundation, Niemann Pick Disease Charitable Trust లేఖలో పేర్కొన్నాయి. అయితే బాధితుల్లో చాలామందికి ఒకే ఒక్కసారి సహాయం అందుతోందని తెలిపాయి. వారి ప్రాణాలు నిలబడాలంటే సుస్థిర సహాయం అందాల్సిన ఆవశ్యకత ఉందని నొక్కి చెప్పాయి. ఈ మేరకు సహాయం చేసేందుకు లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో భాజపా హామీ ఇవ్వాలని విన్నవించాయి. నిజానికి ఇలాంటి పనులు, ఇలాంటి కార్యక్రమాలు ఆయా రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చాక చేయాలి. అరుదైన వ్యాధులతో అంటే లక్షల్లో ఒకరికి వచ్చే జబ్బులు ఉంటాయి, వాటికి మందులు ఉండవు, అలాగే ఉన్నా కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఒక్కొక్క ఇంజక్షన్ వచ్చేసి లక్షల్లో ఉంటుంది. వారికి గనక ప్రభుత్వాలు న్యాయం చేయగలిగితే, వారిని మొత్తం పర్యవేక్షించగలిగితే, వారిని రక్షించగలిగితే ఆ వేదన నుంచి వారిని కాపాడేవారు అవుతారు. సో ఈ రిక్వెస్ట్ వీరు చేయటము, వీరు దాన్ని తీసుకుంటారా లేదా తర్వాత ఇలాంటి వినతులు చాలా ఆహ్వానించదగ్గవిగా ఉన్నాయి.